వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం, నందమూరి గ్రామంలో నీట మునిగిన పంట పొలాల్ని పరిశీలించారు. రైతులతో కలిసి నడుములోతు నీళ్లల్లోకి దిగారు షర్మిల. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట పొలాలు నీట మునిగాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. సో పశ్చిమ గోదావరి జిల్లాలో ఏపీసీసీ చీఫ్ షర్మిల రైతుల్ని పరామర్శిస్తున్న తీరు మనకు కనిపిస్తోంది. ఏదో ఏరియల్ వ్యూనో లేకపోతే దూరంగా వచ్చో రోడ్లపై వాహనాలతో వచ్చి వెళ్ళిపోవడం కాకుండా వారితో పాటే ఎక్కడైతే ప్రభావితమైన ప్రాంతాలు ఉన్నాయో, పంట నీట మునిగాయో ఆ ప్రాంతం లోతు వరకు కూడా వెళ్ళి ఆమె వారితో పరామర్శిస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. సో వరద ప్రభావిత ప్రాంతాల్లో షర్మిల పర్యటన ఈ విధంగా కొనసాగుతోంది.
నేను ఇక్కడ ఎంతసేపు ఉంటే మీరు ఇంకో రెండు అడుగులు ముందేసి ముందుకేస్తారు.
సో ఇది పంటలు ఏ స్థాయిలో మునిగిపోయాయో చూడండి అని తెలియజేసే విధంగా ఆమె ఆ పంటలు మునిగిన ప్రాంతం లోపలికి వెళ్ళి మరీ రైతుల్ని పరామర్శిస్తున్నారు.
నేను ఇక్కడ ఎంతసేపు ఉంటే మీరు ఇంకో రెండు అడుగులు ముందేసి ముందుకేస్తారు.